Krishna జిల్లా రాజకీయాల్లో రసవత్తరంగా ఉంటాయనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కృష్ణా జిల్లా ప్రజలు కూడా చాలా చైతన్యమైనటువంటి ప్రజలు. అలాంటి కృష్ణా జిల్లాలో ఎస్సీ నియోజకవర్గంగా పేరొందినటువంటిది ఇది ఏదైతే నియోజకవర్గాల విభజనల తర్వాత ఎస్సీ నియోజకవర్గంగా రూపాంతరం చెందినటువంటి పామర్రు నియోజకవర్గంలో ఆ పామర్రు నియోజకవర్గానికి జనసేన పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా దశాబ్ద కాలంగా ఉంటున్నటువంటి వ్యక్తి తాడిశెట్టి నరేష్. ఆయన అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని కూడా ఇక్కడ పార్టీ బలోపేతానికైతే కృషి చేస్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. నరేష్ గారు.
నమస్తే సార్. నమస్తే సార్.
సార్ చెప్పండి, ఏంటి రాజకీయాలు అనేది ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా పామర్రు రాజకీయం ఏ విధంగా నడుస్తూ ఉంది?
రాజకీయాలంటే పామర్రు వచ్చి ఎప్పుడైతే ఈ జనసేన టీడీపీ పొత్తు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ పామర్రు రాజకీయాల ముఖచిత్రం అయితే పూర్తిగా మారిపోయిందని చెప్పాలి. ఆల్రెడీ మీరు కూడా ఒక ఐటెం కూడా ప్లే చేశారు దాని గురించి అంతకుముందు. ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ ఈ అధికార పార్టీ వాళ్ళు మాత్రం అధికార పార్టీ వాళ్ళకి ఒండులో వెనుక పుట్టేలా ఉంది ఇక్కడ జనసేన టీడీపీ కలయిక. వీళ్ళు ఈ స్థానిక ఎమ్మెల్యే గారు గత 5 సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యే పదవి ఎక్కారే కానీ ఆయన చేసిన అభివృద్ధి అనేది పామర్రు నియోజకవర్గంలో ఏదీ లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆయన పామర్రు హెడ్ క్వార్టర్ అయిన పామర్రు టౌన్లోనే 1800 మందికి ఎంతవరకు ఇళ్ళ పట్టాలు అయిపోయాడంటే ఆయన ఇంకా అంతకుమించి ఆయన ఫెయిల్యూర్స్, ఆయన వైఫల్యాల గురించి ఇంకేం చెప్తాం మనం.
అంటే మనం చూస్తాను ఆయన ఏదైతే వైఫల్యాలు అంటున్నారు, మచ్చుక్కి ఆయన నేనేమో అభివృద్ధి చేస్తున్నాను, అభివృద్ధి ఫలాలు తీసుకొస్తున్నాను అని ఆయన అంటున్నారు, మీరేమో వైఫల్యాలు అంటున్నారు. ఏంటి దానికి దీనికి ఆయన చెప్పేదానికి మీ దానికి చెప్పేదానికి పొంతం లేదు కదా.
ఆ వైఫల్యాలంటే అసలు పామర్రులో సొంత వర్గంలోనే ఆయనకి సొంత వర్గంలోనే సరైన సపోర్ట్ లేదు, చాలా వ్యతిరేకత ఉంది. అసలు అభివృద్ధి అంటాకి అభివృద్ధి కూడా కొద్దో గొప్ప చేశాడంటే అది janasena party సమస్యల మీద పోరాడటం వల్లే ఆ కదలికైనా వచ్చింది ఆయన దగ్గర. ఆయన ఎంతసేపు ఈ నాకు తెలిసి 5 సంవత్సరాల్లో ఎక్కువ శాతం హైదరాబాద్లోనే ఉన్నాడు ఆయన. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన మిగతా వ్యాపారాలు తెప్పించి ఆయన ప్రజల సంక్షేమం మీద, ప్రజల అభివృద్ధి మీద లేదు.
అంటే మీరు ఏదైతే ఒక చిన్న స్వీట్ షాప్ నడుపుకుంటూ మీ తాతల కాలం నాటి నుంచి కూడా గడుపుతున్నటువంటి మీరు జనసేన పార్టీలో ఇన్ఛార్జ్ స్థాయి పదవి రావడం, మీరు అందులోనూ ఎస్సీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ కావడం అంటే ఏంటి? అంటే మీకు ఎట్లాగో ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి అవకాశం లేదు కదా, ఎందుకని అంత కష్టపడి డబ్బంతా ప్రజలకి పంచిపెడతా ఉన్నారు?
అదేం లేదు సార్, ఫస్ట్ నుంచి కొంచెం నేను విప్లవ భావాలు ఉన్న మనిషి pawan kalyan గారు ఫస్ట్ నుంచి, ఆ చెగువేరా గారి నుంచి అప్పటి నుంచి నేను కొంచెం విప్లవ భావాలు ఉన్న మనిషిని. అప్పటి నుంచి pawan kalyan గారి ఆశయాలకి నేను అట్రాక్ట్ అయ్యాను. బాగా అట్రాక్ట్ అవ్వటం వల్ల కొంత ఈ 2019 ఎలక్షన్స్కి ఈ రామ్ గారికి ఇక్కడ ఎంపీ, మన జిల్లా అధ్యక్షులు, ఇప్పుడు ప్రజెంట్ జిల్లా అధ్యక్షులుగా ఉన్న బండ్రెడ్డి రామ్ గారికి అప్పుడు ఎంపీ టికెట్ ఇవ్వటం జరిగింది. అక్కడ మా బ్రదరును యుఎస్లో ఉంటారు మా బ్రదరు, ఆ ఫ్రెండ్స్ వల్ల అప్పటి నుంచి నాకు స్టార్టింగ్ అప్పటి నుంచి ఎంటర్ అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చి విషయాలు ఏంటంటే, మేము చెప్పేది ఏంటంటే, ఈ పామర్రు నియోజకవర్గం ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ. మీకు అదే అడిగారు, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మీరు ఎలా చేయగలుగుతున్నారని. కానీ మాకు ఒక గొప్ప విషయం ఏంటంటే, అంతకుముందు మనం ఈ పార్టీలోకి రాకముందు నేను నలుగురికే తెలుసు పామర్రులో. ఇవాళ నియోజకవర్గం మొత్తం తాడిశెట్టి నరేష్ అనేది తెలిసింది. ఎందువల్ల? అది పార్టీ వల్ల. ఇప్పుడు నేను ఒక రకంగా మీరు అడిగిన దానికంటే నేను చేసిన కష్టం తక్కువ, పార్టీ ఇచ్చిన గుర్తింపు ఎక్కువ నాకు. నాకు ఎన్ని వదులుకున్నా కానీ నాకు పార్టీ ఇచ్చిన స్థానమే నాకు ఇంపార్టెంట్.
అంటే ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం పార్టీ ఇచ్చే స్థానం అంటున్నారు. పార్టీలోకి కొత్త వారు వస్తే మీరు తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా పవిత్ర డివై దాస్, మాజీ ఎమ్మెల్యే డివై దాస్ కోడలు గారిని పార్టీలోకి వచ్చాను, అక్కడికి వస్తే తాడిశెట్టి నరేష్ నన్ను అవమానించారంటూ కూడా చాలామంది దగ్గర వాపోతున్నటువంటి పరిస్థితి. ఏంటి ఆమెకి మీకు ఉన్నటువంటి డిస్టెన్స్ ఏంటి?
డిస్టెన్స్ అంటే ఏమీ లేదు. ఒక విషయం మీకు ముందు ఒక విషయం చెప్పాలి. పామర్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, నేను ఓసీ. ఇక్కడ వచ్చింది ఏంటంటే నేను పోటీ చేస్తాకి పోయింది, నేను పోటీ చేస్తాం కుదరదు. నేనేంటంటే కళ్యాణ్ పార్టీ మీద అభిమానంతో చేస్తున్నాను. పార్టీ నాకు అంతకన్నా ఎక్కువే చేసింది, ఈ గుర్తింపు ఇచ్చింది పార్టీ. ప్లస్ ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఆమెతో ఫస్ట్ నుంచి బాగానే ఉంది. ఇవన్నీ ఏంటంటే విపక్షాలు, అధికార పార్టీ వాళ్ళు చూసి ఓరలేని పుకార్లు తెప్పించి ఏముండదు. ప్లస్ నాకు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది కూడా చాలామంది ఎస్సీలే. కాకి ఝాన్సీ కానివ్వండి, గూడవల్లి వీరబాబు కానివ్వండి, వీడిపోండి భార్గవ్, చాలామంది ఉన్నారు ఎస్సీలు. పైగా ఇక్కడ వచ్చేది మనకు అలాంటి ఫీలింగ్ ఏముండదు. ఇవన్నీ వద్దంతులు పుకార్లు తెప్పించి ఆమెకి ఎప్పుడు మేము పక్క మంచి స్థానం, ఆమె ఎప్పుడు వచ్చినా ముందు ఆమెని పవిత్ర గారిని ముందు పెట్టి తర్వాత మేము నడుస్తాము. అవన్నీ ఏంటంటే పుకార్లు తెప్పించి ఏమీ లేదు అది.
అంటే మీరు పవిత్ర గారు ముందు పెట్టి నడుస్తారని మీరు అంటా ఉన్నారు, కానీ పవిత్ర గారు చూస్తేనేమో ఏదైతే వైసీపీకి సంబంధించి పోరాటాల్లో కానీ వాటిలో కానీ మేము ఎప్పుడన్నా పాల్గొన్నప్పుడు కూడా మాకు అక్కడ పాల్గొన్నప్పుడు వంటి స్థానాల్లో సముచిత స్థానం ఇట్లా, అదేవిధంగా ఏదైతే tdp janasena పొత్తులో భాగంగా ఉందో ఆ పొత్తు ప్రకటించిన కానించి వర్లకుమార్ రాజా చుట్టూనే తాడిశెట్టి నరేష్ తిరుగుతూ ఉన్నాడని, అది ఎంతవరకు చెప్పాలి?
ఇంకో ఫస్ట్ దానికి మీకు ఆన్సర్ చెప్తాను. మొన్న pawan kalyan గారి పుట్టినరోజు జరిగింది, September 1, 2023, September 2 sorry. ఆ రోజు పార్టీ కొన్ని ప్రోగ్రామ్స్ చెప్పారు. ఆ రోజు కూడా పవిత్ర గారిని నేను ఆహ్వానించి పవిత్ర గారినితో కలిసే మేము ఆ ప్రోగ్రామ్స్ చేసాం. ఇప్పుడు మేమేం రానిపోతే నేను పిలిచి అలా చేయను కదా. ఇంకో సెకండ్, ఎప్పుడైతే pawan kalyan గారు పొత్తు మేమంతా నేనంతా ఎప్పుడు పార్టీ స్టాండ్, పార్టీ ఏం చెప్తే అది చేస్తానికి సిద్ధంగా ఉన్నాను, చేస్తాను కూడా. ఫస్ట్ pawan kalyan గారు ఎప్పుడైతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి పొత్తు ప్రకటించారో ఆ రోజు పవిత్ర గారు కూడా నాకు ఫోన్ చేశారు. ఆ రోజు నాకు ఆశ ఉంది, నాకు నేను కంటెస్ట్ చేయాలని ఉంది అంటే కంపల్సరీ మేడం, మీరు టికెట్ ఎవరికి టికెట్ ఇచ్చినా మేము సపోర్ట్ చేస్తామని చెప్పాం. ఇప్పుడు పవిత్ర గారు అయినా టికెట్ ఇస్తే మేము కంపల్సరీ సపోర్ట్ చేస్తాం. మనకి పార్టీ స్టాండ్ ముఖ్యం, పార్టీ చెప్పింది ముఖ్యం. పార్టీ ఏం చెప్తే అదే మేము చేస్తాక రెడీగా ఉన్నాం, ఒక జన సైనికుల్లాగా. ఇంకోటి, ఇప్పుడు అవతల వర్లరామయ్య గారు అబ్బాయి వర్ల కుమార్ రాజా గారు టీడీపీ ఇన్ఛార్జి. ఇప్పుడు పొత్తు ధర్మంలో టీడీపీ ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్ కలిసే పని చేయాలి కదా. ఇప్పుడు మొన్న రోడ్లు పోరాటం చేసాం, ఎంత హైలైట్ అయింది. వెంటనే ఎమ్మెల్యే గారు కూడా రోడ్లు వేసేసారు. మంటాడా అది చాలా దారుణంగా ఉన్నది, ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు అది.
ఏంటి మీరు పోరాటం చేస్తే కానీ ఎమ్మెల్యే గారికి
ఎమ్మెల్యే గారు కదలిక రాదు. మా జనసేన జన సైనికులు జనసేన చేస్తే కానీ ఎమ్మెల్యే గారి దగ్గర ఆయన నిద్రమత్తు లేగడం.
అదేంటి, ఆయనేమో నేను ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటా ఉన్నాను, నేను ఎప్పుడు కూడా ప్రజాసేవలోనే ఉంటా ఉన్నానని ఆయన చెప్తా ఉన్నారు కళ్యాణ్ అనిల్ కుమార్ గారు. మీరేమో పూర్తి విభిన్నంగా చెప్తా ఉన్నారు.
ఆయన ఎప్పుడు ఉండరండి. ప్రజలను అడగండి, పామర్రు నియోజక ప్రజలను అడగండి, చెప్తారు. ఆయన సొంత కమ్యూనిటీలోనే ఆయనకు వ్యతిరేకత ఉంది. ఇప్పుడు మేము ఒకటి అనుకుంటున్నాం, ఆయనకి టికెట్ ఇస్తే కూటమి అభ్యర్థి కంపల్సరీగా గెలుస్తాడు. ఆయనకి టికెట్ ఇస్తే కూటమి అభ్యర్థి కంపల్సరీ, జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి ఈజీగా నల్లేరు మన అడగవద్దు ఆయనకి ఇస్తే.
మీరు రాజకీయాల్లోకి రాకముందు ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి మీకు? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆస్తులు ఎంత ఉన్నాయి? సంపాదించారా? సంపాదన మొత్తం కూడా పార్టీకి ఖర్చు.
మీరే అన్నారు కదండి స్వీట్ షాప్ అని. మాది యాక్చువల్గా 70 years నుంచి స్వీట్ షాప్ మాది, పామర్ సెంటర్లో మా తాతగారి కాడి నుంచి ఉంది, కొంచెం నేమ్ ఉంది. కానీ ఏంటంటే రాజకీయాల్లో పోగొట్టుకునే తప్పించి సంపాదన ఏమి ఉండదు. కానీ నేనైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నా, అది మాత్రం వాస్తవం. అమ్ముకుంటా కూడా కొన్ని కొన్ని కూడా అమ్ముకుంటా కూడా ఆల్రెడీ ఈ బయట ప్రకటన ఇస్తాం జరిగింది, పలానా పలానా సైట్ అమ్ముతానని కూడా చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే నాకు పార్టీ ఇచ్చిన గౌరవం కింద ఇవన్నీ నాకు పెద్ద పట్టింపుకోను, నేను పట్టించుకోను కూడా. పార్టీ ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలో నలుగురికి తెలిసిన వాళ్ళని ఇవాళ 5 మండలాల్లో నా తాడిశెట్టి నరేష్ అనే పేరు ఉంది అంటే అది pawan kalyan గారు, janasena party, నాదెండ్ల మనోహర్ గారి వల్లే అని చెప్పి నేను చెప్తాను.
అండ్ ఆ స్వీట్ షాప్ మీద కూడా ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ కొన్ని దాడులు చేయించడానికి ప్రయత్నిస్తున్నారని కొందరి దగ్గర మీరు వాపోయారు.
వాపోయారు, అది వాస్తవం. ఎప్పుడు గత 3 months back వాళ్ళ పార్టీ వాళ్ళే ఫోన్ చేశారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఒక అతనితో నాకు ఫోన్ చేయించారు, మీరేంటి అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నారంట, ఏదో అక్కడ ఏదో బ్యానర్ల విషయంలో కొన్ని కొన్ని అయినాయి సెంటర్లో, మీకు ఆల్రెడీ 2-3 సార్లు అటెంప్ట్లు చేశారంట, ఎందుకు కుదరలేదంట అని చెప్పి చేశారు. ఒకటి వీళ్ళకలాగా నేను అవినీతి వ్యాపారాలు ఏం చేస్తలే, మాదంతా స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉంటుంది బిజినెస్, స్ట్రైట్ ఫార్వర్డ్ బిజినెస్. వీళ్ళకలాగా మనమేం ఇసుక మట్టి అవినీతి వ్యాపారాలు మనం ఏం చేస్తలే, నాదంతా క్లీన్ అండ్ గ్రీన్గానే ఉంటుంది. ఇప్పుడు మా షాప్ ఇప్పుడు కాదు, 70 years మా తాతగారు 78 years పైన, 80 years పైన మా తాతగారి కాడి నుంచి ఉన్న షాపు అది. ఇప్పుడు కొత్తగా రైడింగ్లు చేసి వీళ్ళు ఏం చేస్తారు? అయినా నాకు నా pawan kalyan గారు అండ ఉంది, janasena party అండ ఉంది, నేను ఎందుకు భయపడాలి? నేను అదే అనుకున్నాను ఆ రోజు. నా కృష్ణా జిల్లా నాయకులు, కృష్ణా జిల్లా ఇన్ఛార్జీలు కానీ నాయకులు కానీ అందరూ నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు. నేను అదే అనుకున్నా ఆ రోజు, మనమేం అవినీతి, మనంతా క్లీన్ అండ్ క్లీన్గా ఉంటాం, వీళ్ళకలాగా అవినీతి వ్యాపారాలు మనం ఏం చేస్తలేదు. అక్కడ దాకా ఎందుకు ఎమ్మెల్యే గారే ఈ ఎమ్మెల్యే కార్డు డబ్బులు తెలంగాణలో ఎంత సంపాదించారు? ఒకసారి మీ ఛానల్లో కూడా వచ్చింది కదా, పామర్లోనేమో పెద్ద ఇంద్రభవనం, అక్కడ మీ ఛానల్లో కూడా వచ్చింది.
బ్యానర్లు అంటే మీలాంటి వాళ్ళు చెప్పిందే కదా మేము కూడా.
అదేలేండి, అక్రమంగా 50 ఎకరాలు చేపల చెరువులు తవ్వించారని. వాళ్ళకలాగా మనం అక్రమ వ్యాపారాలు ఏం చేస్తలేదు మనం. ఎందుకు అయినా నాకు janasena party, pawan kalyan గారు, జనసేన కుటుంబమే ఉంది, ఇంకా నాకు భయం ఏంటి? ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది నాకు, మా వైఫ్, మా ఉమ్మడి ఫ్యామిలీ, మనకు ఫ్యామిలీ ఫుడ్ సపోర్ట్ కూడా ఉంది. ఇందాక ఒక మాట అన్నారు, ఎలా చేయగలుగుతున్నారు ఆ స్వీట్ షాప్ మీద అని. నాకు మెయిన్ మా ఫ్యామిలీ సపోర్ట్, వైఫ్, వదిన గారు, అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఉమ్మడి సపోర్ట్ కూడా ఉంది పూర్తిగా.
కొంచెం మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే రాజకీయాలు అనేవి మంచి చెడులతో కూడినటువంటి ప్రయాణం జరుగుతుంది. ముఖ్యంగా పామర్ రాజకీయాల్లో మీదైన ముద్ర వేసినటువంటి పరిస్థితి. ఈ ముద్ర వేయడానికి ఎన్ని చెడు కార్యక్రమాలు జరిగినాయి మీ పైన, ఎన్ని మంచి ప్రయత్నాలు, ఎంత ప్రశంసలు వచ్చినాయి మీ దగ్గర?
అంటే చెడు ప్రయత్నాలంటే కొన్ని కొన్ని బాధ కలిగే విషయాలు కూడా జరిగినాయి. అవన్నీ కొన్ని బాధ కలిగే విషయాలు కూడా జరిగినాయి.
ఏంటది?
కాన్స్టిట్యున్సీలో మనం అభిమానంగా చేస్తున్నాం, అది పార్టీ నాకు ఇచ్చిందే ఎక్కువ, నేనేం త్యాగం చేస్తలా, పార్టీ ఇచ్చిందే ఎక్కువ. కానీ కొంతమంది పదవికి ఇతను అనర్హుడు ఆలోచిస్తలేదు వాళ్ళు. ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఇలా చేస్తామే ఇదని కాకుండా పదవి నుంచి తొలగించాలని కొన్ని కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. అదే టైంలో నాకు పిఎస్సి చైర్మన్ నారాయణ మనోహర్ గారు కానీ, మా జిల్లా అధ్యక్షులు బండి రామకృష్ణ గారు కానీ అండగా ఉన్నారు. అలాగే కొన్ని కొన్ని ఇంకోటి నియోజకవర్గంలో కొంతమంది ఇట్టా వచ్చి ఇట్టా వచ్చి కొన్ని కొన్ని విమర్శలు చేసేవాళ్ళు, అవన్నీ తిప్పికొట్టేవాళ్ళు. ఇంకోటి ఆనందకరమైన విషయాలు ఏంటంటే, ఎవరన్నా మా గురించి ఏమన్నా తప్పుగా చేస్తే పామర్రు నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులు కానీ అందరూ ఏకతాటి మీద నాకు సపోర్ట్ చేస్తారండి. అది నాకు తీయని ఒక అనుభూతి, తీయని అనుభూతి మాత్రం నాకు అది. నియోజకవర్గంలో ప్రేమ అభిమానాలు ఫ్రీగా వచ్చే జన సైనికులు కానీ ఏమన్నా మనకి జోలికి ఏమన్నా నరేష్ గారికి ఏమైనా ఇబ్బంది జరుగుతుంది అనుకుంటే ఏకతాటి మీదకి వచ్చి సపోర్ట్ చేస్తారు. కొన్ని కొన్ని విషయంలో నాకు చెప్పకుండా కూడా వాళ్ళు సమావేశం అయ్యేవాళ్ళు. నరేష్ అన్న మెత్తక ఏం పట్టించుకోడు, మనమన్నా పట్టించుకోకపోతే ఎలాగా అని చెప్పి నాకు చెప్పకుండా కూడా మా ఆఫీస్లో సమావేశం అయ్యేవాళ్ళు సందర్భాలు కూడా ఉన్నాయి.
మీరు మెతకనే అయితే స్థానిక ఎమ్మెల్యే గారు కొంతమందికి చెప్తూ ఆయన చాలా కాంట్రవర్సీగా పోతూ ఉంటాడు, అగ్రెసివ్గా వెళ్తూ ఉంటాడు. కంటికి కనిపించే వ్యక్తి ఒకళ్ళైతే కంటికి కనిపించని మరో కోణం తాడిశెట్టి నరేష్లో ఇంకోటి ఉందన్నారు.
అగ్రెసివ్ అంటే ఆయనకి ఏంటంటే ఆయన సమస్యలు ఇప్పుడు ఏమీ లేని టైంలో 2019 ఎలక్షన్స్ అయిన తర్వాత 2020-21లో ఆయన సమస్యలు పట్టించుకునేవాడు కాదు. రోడ్డు ఎక్కువగా రోడ్ల సమస్యలు ఉండే, రోడ్డు సమస్యలు నిలదీసే ఉండే, అది ఆయనకి ఇదవుతాడు. ఇంకో పెద్ద విషయం ఏంటంటే మా జనసేన నాయకులుగా మా achievement, Pamarru Janasena party main achievement ఏంటంటే, మీరు చూసే ఉంటారు, ఈ వంతెన ఒకటి ఉంది, గుడివాడ వెళ్ళే వంతెన, అది ఎవరు పట్టించుకోలేదు. janasena party నిరసన కార్యక్రమం చేసిన 6 నెలల్లో వంతెన వేసాడు అతను, 6 నెలల్లో వంతెన వేయించాడు.
జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ప్రభుత్వం ఏర్పడినా లేదంటే మీకు అక్కడ స్థానిక ఎమ్మెల్యే గెలిచిన పామర్రు ప్రజానికానికి, పామర్రు నియోజకవర్గ ప్రజానికానికి ఎటువంటి సేవ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు? అటువంటి సేవా కార్యక్రమాలకు అంటే ప్రజల కలిసి వెళ్ళేంత టైం మీకు ఉంటుందా?
అదే పదవిలోకి రాగానే ప్రజలను మర్చిపోయి ముందుకెళ్తా ఉంటారు?
ఓ చెప్పాలి, ఆల్రెడీ మీకు ఒక విషయం ఫస్ట్ నుంచి రావాలి. 2009 పామర్రు నియోజకవర్గం ఫామ్ అయింది. అప్పుడు ఒకసారి కాంగ్రెస్ వచ్చింది, 2 సార్లు వైసీపీ వచ్చింది. ఈ 3 తపాలుగా పామర్రు నియోజకవర్గాన్ని ఒక 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు అభివృద్ధి లేకుండా. ఇప్పుడు మా ప్లానింగ్ ఏంటంటే జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి ఎవరైనా జనసేన టీడీపీ ఎవరైనా సరే రేపు పొద్దున్న గెలిచింది ఎవరైతే గెలిసిన తర్వాత పామర్రు నియోజకవర్గం అభివృద్ధి మీద దృష్టి ఉంటుంది. ఆల్రెడీ పామర్రు నియోజకవర్గం ఒక వీళ్ళందరూ అంతకుముందు పాలకులందరూ ఒక 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. ఇక అసలు ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే, ఆ స్థానిక నాయకత్వం గురించి చెప్పాలంటే పామర్రు సెంటర్లో ఒక లేడీస్కి ఈ టాయిలెట్స్ ఏర్పాటు చేయలేకపోతున్నారు, అంత దీనాస్థితిలో ఉన్నారు వీళ్ళు. పామర్రు నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఆ సంక్షేమం కూడా ఏదో అదంతా పై పై షోయింగే కానీ ఆ సంక్షేమం కూడా సరిగ్గా ఎవరికి వెళ్తలే.
ఏంటి మీరు కాపు నాయకులను ఎంబడేసుకుంటూ జనసేన పార్టీని బలం చేసే విధంగా ఇతర కులాల వాళ్ళని తొక్కేస్తా ముందుకెళ్తున్నారంట కదా?
అదేం లేదండి, నాకు కావాలంటే అడగండి, అవన్నీ ఉట్టి మాటలు ఈ వైసీపీ నాయకులు వీళ్ళు పుట్టించే. కానీ ఇప్పుడు నా వెనకాల ఫస్ట్ నుంచి ఉన్నది చెప్పే కదా ఇందాక పేర్లు మీకు, నా వెనకాల ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ చేసింది ఎస్సీ నాయకులే, ఎస్సీ నాయకులే నాకు సపోర్ట్ చేసింది. నేను చదివింది మిషనరీ స్కూలు చిన్నప్పుడు, మేము ప్రేయరు, మాకు ఇంకా క్యాష్ ఫీలింగ్, అసలు నా క్యాష్ ఫీలింగ్ ఉండదని చెప్పి మా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మా సామాజిక వర్గంలో నరేష్ క్యాష్ ఫీలింగ్ ఉండదు ఏంటని బాధపడతారు, ఏంటి అతనికి క్యాష్ ఫీలింగ్ ఉండదు ఏంటని
కాపు సామాజిక వర్గంలో బాధపడుతుంటారు అంటే అట్లని చెప్పేసి కాపులు ఏమన్నా మీ వెనకాల రాకుండా ఉన్నారా?
ఉంటారు. రాకుండా ఉండరు, వస్తారు, కన్ఫామ్గా వస్తారు. అభిమానం ఉంటుందిగా, చెప్పే కదా మీకు అభిమానం ఉంటుందిగా.
ఏంటి ఇప్పటివరకు కూడా మీరు చూసినట్లయితే అంతా మీకు పాజిటివ్గా కైలా అనిల్ కుమార్కి నెగిటివ్గా చెప్తూ వస్తున్నారు. అసలు ఆయన ఎటువంటి అభివృద్ధి చేయలేదంటారా? అంటే రాష్ట్ర ప్రభుత్వం చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అభివృద్ధి ఫలాలను పండిస్తున్నాను, నాకు రానున్న ఎలక్షన్లో విజయడంకా మోగిస్తా కూడా ముందుకు సాగుతానని చెప్తా ఉన్నారు. ఏ మీ పామర్రు నియోజకవర్గంలో ఏవే జరగలేదంటారు?
ఏమీ జరగలేదండి, ఏమీ జరగలేదు.
అదేంటి
చెప్పే కదండి, ఏం జరిగి పలానా పలానా ఒక్క మంచి కార్యక్రమం. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఎప్పుడైతే రాజధానిని ఇది చేశారో అప్పటి నుంచి మొత్తం పడిపోయినాయి. మొత్తం కృష్ణా గుంటూరు జిల్లాలో అసలు ఎక్కడ ఉన్నారు మీకు చెప్పే కదా, అమ్ముదామంటేనా కూడా ఎవడు రావట్లేదని. నేనే ఒక సైట్ అమ్ముదామంటే ఎవడు రావట్లేదు. అది ఏంటంటే కేవలం ఈ రాజధాని మార్పు ప్లస్ కైలా అనిల్ కుమార్ అభివృద్ధి ఏం చేశాడు చెప్పండి.
కైలే అనిల్ కుమార్ గారు అభివృద్ధి ఏం చేశాడు? మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు. ఆ ఇళ్ల స్కామ్లోనే వందల కోట్లు అవినీతి జరిగింది. ఇళ్ల పట్టాల స్కామ్లోనే జగన్ ఇళ్లలోనే వందల కోట్లు, వేల కోట్లనే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. 104 గ్రామాలు, గ్రామం గ్రామానికి కొనుగోలులో భారీ అవినీతి జరిగింది.
సార్, ముఖ్యంగా మనం చూస్తే ఏదైతే 2009 ఎలక్షన్లో ఏదైతే నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత గెలిచినటువంటి అభ్యర్థి డివేదాస్ మొన్న ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడం జరిగింది. ఆయన కనుక మళ్ళీ మీ నియోజకవర్గంలోకి అడుగుపెట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే మీ గెలుపు సాధ్యపడుతుందా? డివే దాస్కి గెలుపు సాధ్యపడే అవకాశం ఉందా?
ఇవన్నీ కదండి, ఆల్రెడీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోతాం మాత్రం వాస్తవము. జనసేన చేసిన పోరాటాలు, janasena party చేసిన పోరాటాల ప్రజల్లో నాటుకుపోయినాయి. ఇంకో విషయం మీకు చెప్పాలి, అసలు ఇంకో అనుభూతి ఏంటంటే, ఒకానొక టైంలో పామర్రు నియోజకవర్గంలో ఎవరికైనా సమస్య వస్తే janasena party ఆఫీస్ గుమ్మం దొక్కేవాళ్ళు. అప్పుడు మేము టైప్లో కూడా లేము. టీడీపీకి వెళ్ళేవాళ్ళు కాదు, వైసీ ఎవరికి వెళ్ళేవాళ్ళు కాదు. janasena party ఆఫీస్ గుమ్మం దొక్కేవాళ్ళు. మాకు ఈ సమస్య ఉందా, మీరు వస్తేనే అవుద్ది, janasena party వస్తేనే అవుద్ది. నిజంగా మా జనసైనికులకి, మా జనసేన నాయకులు పామర్రు నియోజకవర్గంలో నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఈ మీడియా ముఖంగా ఒకసారి నేను ధన్యవాదాలు కూడా చెప్పాలి. తుక్కితే అట్ట చేసేవాళ్ళం, అట్టాగే ప్రతిఫలం కూడా అట్టాగే ఎమ్మెల్యే ఏంటో మరి దడిసిపోయేవాడు janasena party జెండా కనపడితేనే మరి ఆయన.
అదేంటి, ఎందుకని?
ఏమో మరి నాకు తెలియదు, janasena party అంటే అంత అగ్రెసివ్గా ఉంటారని.
ఆయనకి నా కాపుల సపోర్ట్ ఉంది, janasena party నుంచి కూడా ఏదైతే పొత్తులో భాగంగా టీడీపీకి ఇస్తే జన సైనికులు కూడా నాకు ఓటేస్తాను అంటున్నాడు కదా ఆయన.
రాపర్ల ఎంపీటీసీ ఊరికి, రాపర్ల ఎంపీటీసీ సెగ్మెంట్ మాకు 600 ఓట్లు మెజార్టీతో మాకు కోనపరెడ్డి సుబ్బారావు గారు గెలిచారు. రూపాయి ఎవరో అక్కడ ఎవరో డబ్బులు తీసుకోకుండా గెలిపించారు, జీరో బడ్జెట్ పాలిటిక్స్తో. ఆ ఊరు వెళ్ళమనండి ఆయన్ని. ఈ ఊరు వెళ్తాం మానేశాడు కదా,
ఊరు వెళ్తున్నా.
ఊరు వెళ్తాం మానేశాడు, నాకు ఒక ఓటు రాదని. ఇంకా ఆయన కాపులు ఆయన వెనకాల ఎలా ఉంటారు?
సరే, గతంలో వర్లకుమార్ రాజా ఓడిపోయినటువంటి పరిస్థితి.
రామయ్య గారు వాళ్ళ ఫాదరు
వర్లకుమార్ రాజా గారి తండ్రి.
తండ్రి
కానీ ఈరోజు వర్లకుమార్ రాజా గెలుస్తాడని మీకు నమ్మకం ఉందా?
గెలుస్తారంటే అది మన పార్టీ అధిష్టానం tdp janasena కూర్చుని ఇక్కడ టికెట్లు అనౌన్స్మెంట్ జరగలేదుగా, దాని గురించి మనం అప్పుడు ఎలా చెప్తాం?
అంటే రానున్న రోజుల్లో janasena party తరఫున వేరే వాళ్ళకి ఇస్తే మీరు పూర్తిగా స్టాండ్ మార్చుకుని వర్లకుమార్ రాజాను వదిలేసి మరలా
మాకు పార్టీ వల్లే కదా, పార్టీ కోసమే కదండి ఇదంతా చేసేది. ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నాను, janasena party మనోహర్ pawan kalyan గారు, అధినేత pawan kalyan గారు కానీ మనోహర్ గారు కానీ ఏ స్టాండ్ తీసుకున్నా వాళ్ళ వెనకాల మా పైన పార్టీ ఏం చెప్తే అదే చేస్తాక మేము సిద్ధం. నేనే కాదు, పామర్రు నియోజకవర్గం మొత్తం కూడా అదే స్టాండ్ మీద ఉన్నాం. జనసేన నాయకులు కానీ వీర మహిళలు కానీ janasena party కూడా ఎవరికి టికెట్ ఇస్తే పూర్తి సపోర్టు మాది. మాకు ఇక్కడ జెండా, కూటమి జెండా ఎగరాలి, పామర్రు భవిష్యత్తు మారాలి, పామర్రు నియోజకవర్గ ప్రజల భవిష్యత్తులు మారాలి.
పామర్రులో జెండా ఎగరంగానే మీరు కూడా అవినీతికి పాల్పడితే
మేము ఉండదండి, చెప్తున్నాం కదా కంఠాబద్ధంగా, మేము ప్రజల మనుషులు.
అంటే ఇప్పటి వరకు అంటే నేను అనేది ఇప్పటి వరకు కూడా మీరు మీ సొంత డబ్బు ఖర్చు పెట్టాను అంటున్నారు, కొద్దిగా ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నా అంటున్నారు.
పార్టీ
రానున్న రోజుల్లో పార్టీ గెలిచిన తర్వాత మీరు అవినీతికి పాల్పడరని నమ్మకం ఏంటి?
అదే ఎలా మాకెందుకండి, మాకు మీకు ఇందాక ఒకటే చెప్పాను, మాకు ఉన్న ఇబ్బందులు కన్నా మాకు పార్టీ ఇచ్చిన గౌరవం అని చెప్పాను. మా pawan kalyan గారు అంటే మాకు అభిమానం, ఆయన నడిచి ఆయన అవినీతి అంటే అసలు ఒప్పుకోరు.
అవినీతిని అభిమానాన్ని డబ్బు ముంచేస్తుందేమో
అలాంటివి మేము పడం. అలా పడితే ఇంతవరకు మేము ఎంత ఎందుకు ఖర్చు పెడతాం ఎస్సీ కాన్స్టిట్యున్సీలో? ఓకే, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఏమీ రాదని చెప్పి
ఏమో, రానున్న రోజుల్లో దండిగా డబ్బులు దండుకోవచ్చు అనే ఉద్దేశంతో ఖర్చు పెడుతున్నారేమో.
అదేం లేదు. మొత్తం pawan kalyan గారు అసలు ఎలాంటి వాళ్ళు, pawan kalyan గారు ఏ ఆశయంతో వచ్చారో మేము కూడా అదే ఆశయం. మీకు ఫస్ట్ నుంచి చెప్పాను, ఆయన విప్లవ భావాలు ఉన్నాం, మేము విప్లవ భావాలు నచ్చే మేము వచ్చాం పార్టీలోకి. అప్పుడు మా బ్రదర్ యూఎస్లో ఉండటం వల్ల, ఆయన కొంచెం సపోర్ట్ చేస్తాం వల్ల మేము అప్పుడు పార్టీలోకి వచ్చాం. అది మెయిన్ ఏంటంటే ఆ విప్లవ భావాలు ఉన్న, మీకు తెలుసు విప్లవ భావాలు ఉంటే మనిషి మీద రూపాయి మీద ఏమి ఉండదని మేము వచ్చింది అందుకు. అలాంటిది మాకు పోటీ అండి, పామర్రు నియోజకవర్గం ప్రజల భవిష్యత్తు మార్చాలి. అదే 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది పామర్రు నియోజకవర్గం.
పామర్రులో ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటండి?
సమస్యలు అన్ని సమస్యలేనండి. ఇప్పుడు అది పాములంక బ్రిడ్జ్ ఒకటి ఉంది, అది దాస్ గారు గెలిచిన కాడి నుంచి అది నాంతానే ఉంది. ఇప్పుడు 7 8 లంకలు ఉన్నాయి, లంక గ్రామాలు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. వరదలు వస్తే రాదు,
ఏం చేస్తారు మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు లంక గ్రామాన్ని?
ఫుల్ఫిల్ చేస్తామండి, అన్నీ చేస్తాం, ప్రయత్నిస్తాం, చేస్తాం. వచ్చి కూటమి అభివృద్ధి చేస్తామండి.
అదే ఏం చేస్తారు మీరు ఆ లంక గ్రామం?
వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవసరాలు బట్టి ప్రజలకు తిరిగి వివరించి, ముందే మేము పెట్టగా తిరుగుతాం కదా, వివరించి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు వరదలు వస్తే లక్షల్లో పంటలు ఇదైపోతాయండి. పామర్రు ఒకటే జనసేన టీడీపీ కూటమి మెయిన్. ఈ అవినీతి డబ్బు ఇవన్నీ ఎవరు పట్టించుకోగానండి, ముందు పామర్రు నియోజకవర్గం ఒక్క ప్రజలు భవిష్యత్తు బాగోవాలి. అది కూటమి వల్లే అవుద్ది, అది కూటమి వల్లే అవుద్ది.
ఇప్పుడు మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను మారుస్తూ ఉన్నారు. ఆ క్రమంలో కనుక కైలా అనిల్ కుమార్ అంటే ఎప్పుడు కూడా ఇప్పటివరకు మనం చూసినట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన అభ్యర్థులను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వచ్చారు. అదే స్థాయిలో ఈసారి కూడా ఆయన అభ్యర్థులు మార్చినట్లయితే వైసీపీ అక్కడ గెలిచే అవకాశం ఉందా? అక్కడ అభ్యర్థులు మార్చినా కూడా జనసేన
అభ్యర్థులు ఎవరున్నా లేకపోయినా, అభ్యర్థులు ఎంతమంది అభ్యర్థులు మార్చినా అక్కడ tdp janasena టీడీపీ కూటమిదే విజయం అండి. ఆల్రెడీ ప్రజల్లో కూడా ఫిక్స్ అయిపోయారు.
అదేంటి, ఎన్టీఆర్ పుట్టినటువంటి గడ్డ నిమ్మకూరులోనే వైసీపీ జెండా ఎగరవేశారు కదా.
వేశారు అప్పుడు స్థానిక పరిస్థితులు బట్టి. అప్పుడు రాజకీయం వేరు, ఇప్పుడు జనసేన ఉంది కదా, pawan kalyan గారు ఉన్నారు కదా, రాష్ట్ర రాజకీయాలనే ఆయన తిప్పుతున్నారు కదా, రాష్ట్ర రాజకీయాలనే ఆయన ఒంటి చేత్తు తిప్పుతున్నారు కదా. ఇప్పుడు pawan kalyan ఉన్నారు కాబట్టి నిమ్మకూరు గడ్డలో కూడా ఇదవుద్ది. మా janasena party టీడీపీ కూటమి, జనసేన టీడీపీ కూటమి
అంటే అప్పుడు నిమ్మకూరులో వైసీపీ జెండా ఎగరడానికి కారణం టీడీపీకి జనసేన అండగా లేకపోవడం అని అంటారా?
అంతేగా మరి.
అంటే మీకు నిమ్మకూరులో అంత బలం ఉందా?
నిమ్మకూరు పంచాయతీయా? నిమ్మకూరు పంచాయతీ అంటే ఎంపీ అది కరోనా టైంలో వచ్చినాయి.
ఎంపీటీ సెగ్మెంట్ కూడా
లోకల్ నాయకులు డబ్బులు విచ్చలవిడిగా ఇచ్చేశారండి. సారీ, నిమ్మకూరు టీడీపీ గెలిచింది పంచాయతీ, ఎంపీడీ సెగ్మెంట్ ఓడిపోయింది.
ఎంపీటీసీ సెగ్మెంట్
ఎంపీడీ సెగ్మెంట్ ఓడిపోయింది.
అదే అంటారు.
ఆ డబ్బు భయభ్రాంతులు చేశారండి. మేము ఎలక్షన్ ఆడాం సార్. ఫస్ట్ మనకి ఎలక్షనే, పంచాయతీ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్స్ భయభ్రాంతులను చేశారు, బెదిరించారు. ఎంత మీరు చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు సౌమ్యుడని, ఆయన సౌమ్యుడే కాదు, ఏమీ కాదు, ఆయన చేయాల్సిన రూట్లో ఆయన చేశాడు. లోకల్ నాయకులు అత్యుత్సాహం చూపిస్తారండి. ఆయనకి లేకపోయినా లోకల్ నాయకులు అత్యుత్సాహం చూపిస్తూ ఉంటారు, భయభ్రాంతులను చేసి చేశారు అది.
మొత్తం మీద పామరు రాజకీయం అయితే మాత్రం రసవత్తరంగా ఉందని మీరు చెప్తా ఉన్నారు. రానున్న రోజుల్లో అయితే మీ tdp janasena కూటమి అభ్యర్థి గెలుస్తానంటున్నారు. కానీ అటుపక్క చూస్తేనేమో వైసీపీ జెండా ఎగరేస్తామని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఏ పార్టీ తరఫున నిలబడతారనేది, నిలబడ్డ అభ్యర్థి ఎవరైనా సరే ఆ అభ్యర్థికి సపోర్ట్ చేస్తానని కూడా చెప్తున్నారు. కానీ అనుకోని పరిణామాల్లో మీకు గనక వైసీపీ గనక ఏదైనా ఆఫర్ చేస్తే ఎలక్షన్లో పార్టీ మారుతారా?
చిచ్చి అదే లేదండి. అసలు మేము వచ్చేది pawan kalyan గారి కోసం.
ఏమో మీ
pawan kalyan గారు ఉన్న విప్లవభావాలు చెగువేరా
ఆర్థిక లావాదేవీలన్నింటినీ క్లియర్ చేస్తాం.
మీ ఇందాక చెప్పాను, నాకు పార్టీ ఇచ్చిన గుర్తింపు ముందు ఇవన్నీ వేస్ట్ బలాదూరు. నాకు ఎంతైనా పడతాను, ఫ్యామిలీని సాక్రిఫైస్ చేస్తా, పిల్ల ఉంది, ఏం అదేం కాదు. నాకు pawan kalyan ఇచ్చిన గుర్తింపే గొప్పది, పార్టీ ఇచ్చిన గుర్తింపు గొప్పది. పార్టీ వల్ల పార్టీని బేస్ చేసుకుని మేము ఎదిగాం కానీ మేము పార్టీ చేసిన చాలా తక్కువగా నేను ఊహించుకుంటాను.
చివరి క్వశ్చన్, పామర్రు నియోజకవర్గ ప్రజలకు రానున్న ఎలక్షన్ 2024లో ఏ విధంగా ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ప్రజలకి ఏ విధంగా ముందుకు నడిస్తే బాగుంటుందని చెప్పదలుచుకున్నారు? ప్రజల నుంచి మీరేం కోరుకుంటున్నారు?
ప్రజల నుంచి కోరుకునేది ఏంటంటే పామర్రు నియోజక ప్రజలు ఆల్రెడీ కొంత మ్యాక్సిమం ఫిక్స్ అయిపోయారు. జనసేన టీడీపీ కూటమిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ మూడు దఫాలుగా 2009, 2014, 2019 లేని విధంగా పామర్రుని ఈ జనసేన టీడీపీ కూటమి తరపున కంపల్సరీగా పామర్రుని ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధికి బాటేస్తాం, పిల్లల భవిష్యత్తు కూడా బాగు చేస్తాం అనేది మేము ఈ కూటమి తరపున, మేము జనసేన టీడీపీ కూటమి తరపున మేము హామీ ఇస్తున్నాం. అలాగే pawan kalyan గారి గురించి కూడా అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. ఆయన వచ్చిన తర్వాతే కొన్ని మార్పులు అనేవి జరిగినాయి. ఆయన చేసిన సేవలు కానీ, ఆయన చేసిన పోరాటాలు కానీ కంపల్సరీగా మార్పు అయితే ఉంటుంది. ముందు వీళ్ళ భవిష్యత్తు అయితే, ప్రజల భవిష్యత్తు అయితే కంపల్సరీగా బాగుంటుంది. ఒక సేవకులుగా చేస్తాం మేము. నియోజకవర్గం ప్రజలకి అధికారంగా కాకుండా, ఇందాక మీరు అన్నారు కదా అధికారం కాకుండా ఒక సేవకులుగా పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం.
మనం చూస్తా ఉన్నాం, ఏదైతే కృష్ణా జిల్లా రాజకీయంలో పామర్రు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఏదైతే tdp janasena పొత్తులో భాగంగా వారు చేసినటువంటి పోరాటాలకి తలొగ్గి కానివ్వండి, janasena party మొదటి నుంచి చేస్తున్నటువంటి పోరాటాలకి తలొగ్గి కానివ్వండి, ఏదైతే అభివృద్ధి అనేది సాధ్యం అసలే చేయనటువంటి కైలా అనిల్ కుమార్ వెళ్తున్నారు, ఆయన మా ద్వారానే అభివృద్ధి చేశారంటూ, మేము మేల్కొల్పుతాం వల్లే ఆయన మేల్కొని కొన్ని అభివృద్ధి పదాలు నడిపించారంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో పామర్రు గడ్డపైన tdp janasena జెండా ఎగరవేస్తామంటూ కూడా మనతో పాటు ఉన్నటువంటి తాడిశెట్టి నరేష్ గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రానున్నటువంటి రాజకీయ రణరంగంలో ఎవరు గెలుస్తారో, పామర్రు గడ్డ ఎవరు వరిస్తుందో మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. నమస్తే.
సార్ నమస్తే.